Hello friends, welcome to my channel. ఈరోజు నేనైతే 1 ఇయర్ బేబీకి పటియాల ఫ్యాంట్ ఏ విధంగా కట్ చేయాలి, స్టిచ్ చేయాలని చూపిస్తానండి. ముందుగా క్లాత్ అయితే 1 మీటర్ తీసుకోవాలన్నమాట. దాన్ని ఇలా డబల్ ఫోల్డ్ చేసి దాన్ని మళ్ళీ ఇలా మొత్తం 4 మడతలు వచ్చే విధంగా ఇలా మడత అయితే వేసుకోవాలండి. హైట్ని బట్టి ముందు మనం అయితే హైట్ అయితే చెక్ చేసుకోవాలన్నమాట. నెక్స్ట్ ఇలా ఓపెన్ ఉన్న వైపు అయితే, అంటే క్లోజ్గా ఉన్న వైపు కాదు, ఇలా ఓపెన్గా ఉన్న వైపు వీడియోలో చూస్తున్నారు కదా, ఆ వైపు అయితే మనం పిస్తా నుంచి 9 ఇంచెస్ పొడవు, 2 ఇంచెస్ వెడల్పు అయితే మార్క్ చేసుకోవాలండి. మనం బ్లౌజ్కి అది నెక్ అయితే మార్క్ చేస్తాం కదా, ఆ విధంగా అయితే మార్క్ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా నెక్ లాగా మార్క్ చేసుకుని షేప్ కూడా ఇలా నెక్లా రౌండ్ షేప్ అయితే తీసుకోవాలండి. ఇప్పుడు ఈ దీని దగ్గర నుంచి కింద వైపుకి ఇలా పటియాలయ్యే కదండి, కొంచెం ఇలా క్రాష్గా తీసుకుంటే సరిపోద్ది అనమాట. ఇంతేనండి కటింగ్ అయితే ఇదేనమాట. ఈ విధంగా మార్క్ చేసుకున్న పీస్ని అయితే కట్ చేసుకోవాలండి. ఇది నార్మల్ పటియాల ప్యాంట్ అనమాట, ధోటి స్టైల్ కాదు. ఇంకో వీడియోలో అయితే ధోటి స్టైల్ కూడా చూపిస్తాను, దాని కటింగ్ కొంచెం అయితే వేరేగా ఉంటుంది. ఇప్పుడైతే నేను తీసుకున్నదైతే 19 ఇంచెస్ పొడవు, 19 ఇంచెస్ వెడల్పు అయితే ఉందండి. మ్యాక్సిమం మనం హైట్ని బట్టి అయితే చూసుకోవాలన్నమాట. హైట్ వచ్చేసి వెడల్పు అయితే మ్యాక్సిమం 1 మీటర్ అయితే సరిపోతుంది. 1.5 అయితే ఇంకా ఫ్రిల్స్ ఎక్కువ వస్తాయి. మన క్లాత్ని బట్టి ఫ్రిల్స్ అయితే వస్తాయండి. మనం ఎంతైనా సరిపోతుంది, బ్లౌజ్ పీస్ అయినా కూడా సరిపోతుంది అనమాట 1 ఇయర్ బేబీకి. ఇప్పుడు నేను కుట్టేదైతే మా పాపకి 1.5 ఇయర్ అండి, తనకైతే కుడుతున్నాను అనమాట. తనకైతే ఈ క్లాత్ అయితే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని అయితే 2 పీసుల కింద ఈ విధంగా సెపరేట్ చేసుకోవాలి. ఇలా సెపరేట్ చేసుకున్న తర్వాత దీనికైతే మధ్యలోకి ఒక టక్స్ అయితే పెట్టుకోవాలండి. ఇలా సెంటర్కి మడత పెట్టుకుని చూస్తున్నారు కదా, ఈ విధంగా టక్స్ అయితే పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడైతే ఫ్రిల్స్ ఎలా పెట్టుకోవాలని మీకు చూపిస్తాను. మధ్యలో టక్స్ ఉంది కదా, టక్ దగ్గర నుంచి ఇలా ఒకవైపుకి ఫ్రిల్స్ పెట్టుకోవాలి. మళ్ళీ దానికి ఆపోజిట్లో ఇంకో వైపు అయితే ఇలా ఫ్రిల్స్ పెట్టుకోవాలి. మీకు ముందు చూపించాను కదా, అదే విధంగా ఫ్రిల్స్ అయితే పెట్టుకోవాలన్నమాట. మనం 2 పీసులు అయితే తీసుకున్నాం కదండి, 2 పీసులకి కూడా అదే విధంగా ఫ్రిల్స్ అయితే పెట్టుకోవాలన్నమాట. మనం నడుము సైజ్ అయితే చూసుకుని ఒక స్ట్రైట్ పీస్ అయితే తీసుకుని నడుము బెల్ట్కి దానికి సరిపడా ఫ్రిల్స్ అయితే పెట్టుకోవాలండి. ఎక్కువ క్లాత్ తీసుకుంటే దగ్గర దగ్గరగా పెట్టుకోవచ్చు, తక్కువ క్లాత్ తీసుకుంటే దూరం దూరంగా సరే ఫ్రిల్స్ అయితే పెట్టుకోవచ్చు అనమాట. ఈ విధంగా చూస్తున్నారు కదా, ఈ విధంగా ఫ్రిల్స్ అయితే పెట్టుకోవాలండి రెండు వైపులా కూడాను. ఇలా ఫ్రిల్స్ అయితే పెట్టేసుకున్న తర్వాత పై వైపునైతే ఇలా ఫ్రిల్స్ పెట్టుకున్నాం కదా, ఇప్పుడు కింద వైపున అయితే మనం లూజ్ కుట్టు అయితే వేసుకోవాలండి. లూజ్ కుట్టు అయితే 5కి అయితే మార్క్ 5కి అయితే కుట్టు దగ్గర అయితే 5 పెట్టుకుని లూజ్ కుట్టు అయితే వేసుకోవాలన్నమాట. చూస్తున్నారు కదా, లూజ్ కుట్టు వేసుకుని ఇలా లాక్కుంటే దారం మనకి దగ్గరికి వచ్చేస్తుంది. మన కింద కాలు సైజు ఎంత ఉందో చూసుకుని దాన్ని బట్టి అయితే లాక్కోవాలన్నమాట. ఇది మనం అడ్జస్ట్ చేసుకుంటూ లాక్కుని దీనికైతే మళ్ళీ ఒక స్ట్రైట్ పీట్ అయితే తీసుకుని జాయిన్ చేసుకోవాలన్నమాట. మడత వేసుకోవాలి.
ఈ విధంగా స్ట్రైట్ పీస్ అయితే తీసుకుని దాని పై వైపున పెట్టి ఇలా కుట్టు వేసుకోవాలండి. కింద అనమాట, కాలుకి కింద మనం ఆ సైజ్ అయితే కరెక్ట్గా చూసుకుని తీసుకోవాలన్నమాట. ఈ విధంగా మడత వేసుకోవాలి. మడత లోపలికైనా వేసుకోవచ్చు, పైకైనా వేసుకోవచ్చు, ఏ విధంగా అయినా సరే పర్లేదు. ఏ విధంగా అయినా సరే మడత అయితే బాగుంటుంది, పైకైనా సరే లోపలికైనా సరే బాగుంటుంది అనమాట. ఈ విధంగా అయితే మడత అయితే వేసుకోవాలండి. చాలా ఈజీ అండి పటియాలా కుట్టడం అయితే చాలా ఈజీ. పిల్లలకి పటియాలా కూడా చాలా బాగుంటుంది అనమాట. క్యూట్గా ఉంటారు పటియాలా డ్రెస్లో పిల్లలు. ఈ విధంగా అయితే పటియాలా ప్యాంట్ కుట్టుకుంటే చాలా ఈజీగా ఉంటుందండి. నేనైతే మా పాపకైతే ఎక్కువ పటియాలా ప్యాంట్లే కుట్టేదాన్ని. చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే కుట్టు వేసుకోవాలన్నమాట. ఇలా రెడీ అవుతుంది ఫైనల్గాని. ఇప్పుడు ఒక పీస్ అయితే పైన కింద కూడా మనం ఫ్రిల్స్ పెట్టి రెడీ చేసుకున్నాం కదా, ఇంకో పీస్ని కూడా అదే విధంగా రెడీ చేసుకోవాలండి. రెండు రెడీ చేసిన తర్వాత రెండింటికి పిస్తా అయితే ఉంది కదా, ఆ పిస్తా అయితే జాయిన్ చేసేయాలండి. ఒక పక్కన ఉన్న పిస్తాని అయితే జాయిన్ చేసేయాలన్నమాట. ఫస్ట్ చూస్తున్నారు కదా, ఈ విధంగా డబల్ కుట్టు వేసుకుని జాయిన్ చేసేసుకోవాలండి. ఇలా జాయిన్ చేసుకున్న తర్వాత దీనికైతే నడుము పట్టి అయితే అతికేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఒక స్ట్రైట్ పీస్ తీసుకోవాలని చెప్పాను కదా, ముందుగానే మనం నడుము ఎంత ఉందో కొలుచుకుని ఒక స్ట్రైట్ పీట్ అయితే తీసుకోవాలి. దానికైతే ఇప్పుడు మనం ఈ ప్రిల్స్ పెట్టి రెడీ చేసుకున్నాం కదా, దీన్ని అయితే అటాచ్ చేసేయచ్చు. రెండు వైపులా ఇలా మడత పెట్టి కుట్టు వేసుకుని దీనికైతే ఆ పీస్ని అయితే అటాచ్ చేసేయాలండి. అంటే పీస్ అనేది కరెక్ట్ సైడ్ ఉండాలి, ప్యాంట్ అనేది రాంగ్ సైడ్ ఉండాలన్నమాట. ఈ విధంగా పెట్టి ఇలా అటాచ్ చేసేయాలండి ముందుగానే. అర్థమవుతుంది కదా మీకు. ఈ విధంగా ముందుగా అటాచ్ చేసిన తర్వాత ఇప్పుడు చూస్తున్నారు కదా, దీన్ని ఇలా లోపల వైపు మడత పెట్టి పైన ఇంకో కుట్టు అయితే వేసుకోవాలండి. ఇప్పుడు దీని లోపల మనం ఎలాస్టిక్ అయినా పెట్టుకోవచ్చు, లేదంటే డోరీ అయినా వేసుకోవచ్చు అనమాట. ఎలా అయినా పెట్టుకోవచ్చు, మన ఇష్టం అది. నేనైతే ఎలాస్టిక్ పెడతానండి, పిల్లలు కదా, ఎలాస్టిక్ అయితే కొంచెం జారకుండా ఉంటుందండి. నేనైతే ఎలాస్టిక్ పెడతానండి. ఈ విధంగా అయితే కుట్టు వేసుకోవాలన్నమాట. ఇప్పుడైతే నెక్స్ట్ అయిపోయింది. ఇంకో సైడ్ అయితే పిస్తా ఉంది కదా, దాన్ని కూడా ఇప్పుడు జాయిన్ చేసేసుకోవాలన్నమాట. పైన ఈ డోరీ పెట్టుకునే ప్లేస్ అయితే వదిలేసి మిగతా కింద నుంచి అయితే ఈ విధంగా జాయిన్ చేసుకోవాలండి. దీన్ని కూడా డబల్ కుట్టు వేసుకోవాలన్నమాట. దేనికైనా సరే మనం డబల్ కుట్టు వేసుకుంటే స్ట్రాంగ్గా ఉంటుంది, తెక్కకుండా గుమ్మ చిరిగిపోకుండా ఉంటుంది. పిల్లలు కదా, అన్నీ డబల్ కుట్టు వేయడం చాలా మంచిది. ఈ విధంగా కుట్టు వేసుకోవాలండి.
అంతే, ఫైనల్గా ప్యాంట్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు కాలు దగ్గర నుంచి మనం కాలు సైజ్ అయితే చూసుకుని కలిపి జాయిన్ చేసేసుకోవడమే. పటియాల ఫ్యాంట్ అయితే కంప్లీట్ అయిపోయింది అనమాట. ఇలా అయితే చాలా ఈజీగా అయితే మనం పటియాల ఫ్యాంట్ని అయితే కుట్టేసుకోవచ్చండి. పిల్లలకి చాలా క్యూట్గా కూడా ఉంటారనమాట. దీనికి కూడా డబుల్ స్టిచ్ వేసుకోవాలి. ఫైనల్గా ప్యాంట్ అయితే రెడీ అయిపోయింది. దీన్ని రివర్స్ చేసుకుంటే మనకు ప్యాంట్ అయితే రెడీ అయిపోయినట్టే. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ మీకు సింపుల్ మెథడ్లో ఎలా కట్ చేయాలో, స్టిచ్ చేయాలో మీకు చూపిస్తానండి.